ఆ యొక్క సిచ్యువేషన్, ఆ యొక్క పరిస్థితి అనేది భయంకరంగా ఉన్నప్పుడు, పెద్దదిగా ఉన్నప్పుడు, కఠినముగా ఉన్నప్పుడు దేవుడు నాతో ఉన్నాడు అన్న విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. దేవుడు నా సమస్య కంటే పెద్ద వ్యక్తి, నా సమస్య ఎంత పెద్దదో అంతకంటే గొప్పవాడు నా యొక్క దేవుడు, ఖచ్చితంగా ఈ సమస్య నుంచి నన్ను బయట వేస్తాడు అన్న ఆ యొక్క విశ్వాసాన్ని మనము మర్చిపోతూ ఉంటాం. ఆ యొక్క సమస్య మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాము. ఇదిగో ఈ సమస్య నన్ను అతలాకుతలం చేసేస్తుంది, నేను బ్రతుకుతానా, దీన్ని నేను ఎలా హ్యాండిల్ చేస్తాను అన్న ఉద్దేశంలోనే మిగిలిపోతాం. కానీ నా దేవుడు నాతో ఉన్నాడు అన్న విషయాన్ని మనము పక్కన పెట్టేస్తూ ఉంటామండి. ఒకవేళ ఈ దినాన మీరు కూడా ఆ పడవలోని వ్యక్తుల్లో ఉన్నారా? దేవుడు అనుమతించిన మీ యొక్క పరీక్షలో దేవుడు నాతో ఉన్నాడు అన్న యొక్క సంగతినే మర్చిపోయి మీరు బాధపడుతూ కృంగిపోతూ ఉన్నారు. భయపడకండి, దేవుడు ఉన్నాడు. ఆయనని ముందుగా గుర్తించండి. రెండవదిగా చూసినట్లయితే ఆ యొక్క గుంపులో నుంచి పేతురు వచ్చి, నీవే అయితే.